ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే చాయ్ తాగడానికి అయితే కిందికి అయితే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మీరు చూస్తున్నా వెనకాల అయితే గుడి గోపురం అయితే కనిపిస్తుంది. ఇది ఎంట్రీ అన్నమాట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసుగా ఇప్పుడే కార్లు అయితే ఎక్కినాము. చూసిరా ఫ్రెండ్స్, ఇప్పుడే మనమైతే ఖాళీ బయలుదేరినాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరినాం. ఇప్పుడైతే మనం 3 o'clock అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్. ఇంత పొద్దున అయితే ఎందుకు పోతున్నాం అంటే ఆడ పొద్దున జనాలు అయితే ఎక్కువ ఉండరు, తొందరగా దర్శనం అవుతుంది అని మేమైతే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే చాయ్ తాగడానికి అయితే కిందికి అయితే వచ్చినాం బయటికి అయితే. ఇప్పుడు కార్లోకి వెళ్ళి హైవే పైన అయితే ఒక చిన్న చాయ్ షాప్ అయితే కనిపించింది మాకు. అందుకనే మేమైతే చాయ్ తాగడానికి వచ్చినాం. ఫుల్ చలి పెడుతుంది ఫ్రెండ్స్. కానీ చాయ్ తీసుకున్నాం ఇప్పుడు. చల్ల చల్లికి వేడి వేడి చాయ్ తాగుతుంటే మంచిగా ఉంది ఫ్రెండ్స్.
మస్తు ఎంజాయ్ చేస్తాం, మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూస్తురుగా మనం ఇంకా అయితే కొద్దిగా దగ్గరలో అయితే ఉన్నాం. మొత్తం చీకటి ఉంది ఫ్రెండ్స్. మనం ముంగల కూడా ఒక్క బైక్ అయితే వస్తలేదు. ఎందుకు చీకటి ఉందంటే మేము పొద్దుననే 3 గంటలకైతే బయలుదేరినాం ఫ్రెండ్స్. చూస్తురుగా ఒక్క బైక్ అయితే కనిపిస్తలే.
ఫ్రెండ్స్ ఇప్పుడే ఇక గుడి కాడికి అయితే వచ్చేసాం. మనం లోపలికి అయితే పోతున్నాం. ఖాళీ దర్శనం అయితే తీసుకుందాం.
లోపల పోయి దర్శనం అయితే చేసుకో మంచిగా.
ఇప్పుడు టైం వచ్చేసి 6:10 అయితే అవుతుంది ఫ్రెండ్స్. పొద్దు పొద్దున దర్శనంకి అయితే పోతున్నాం మేము. మీరు కూడా కొమరవెల్లి మల్లన్న వచ్చినట్టయితే కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
దర్శనం
ఇంకా 1 మంత్ అవుతుంది ఫ్రెండ్స్ జాతర. మీరు కూడా వెళ్ళండి ఫ్రెండ్స్, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి మంచిగా ఉంటుంది. ఇక్కడ మొత్తం మంచిగా చికెన్ మటన్ అన్నీ చేసుకోవచ్చు.
మస్తు అయితే. ఓ మనమైతే గుడి కాడ దగ్గర దర్శనం గుడిని ఒకసారి మీరు చూడుర్రి.
మనం దర్శనం చేసుకొని అయితే పోదాం. గుడి చూడండి ఒకసారి అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మీరు చూస్తున్నా వెనకాల అయితే గుడి గోపురం అయితే కనిపిస్తుంది. ఇది ఎంట్రీ అన్నమాట ఫ్రెండ్స్.
చూసారా, ఇప్పుడైతే టైం 6 అయింది ఫ్రెండ్స్, అందుకనే జనాలు ఎక్కువ అయితే లేరు. పొద్దు ఇంకా కొద్దిగా పొద్దు అయింది అనుకో మొత్తం రచ్చ రచ్చ అయిపోతుంది ఫ్రెండ్స్.
ఇంకో గంటలో అయితే ఇంకా రష్ అయితే వస్తుంది.
ఇక్కడ చూసి ఇదే ఫ్రెండ్స్ ఎంట్రీ గోపురం అయితే కనిపిస్తుంది మీకు కొమరన్న మల్లన్నది.
ఇంకా మనమైతే లోపలికి వెళ్దాం.
మనమైతే ఒకసారి లోపలికి అయితే పోదాం. అయితే చూస్తుగా ఖాళీ చాలా అయితే కడుతున్నాం మనం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వస్తుందా మనం అయితే ఎంట్రీ అయితే డోర్లు అయితే పొద్దు పొద్దుననే దర్శనం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా రేపు ఆదివారం అయితే ఇంకా ఫుల్ రష్ రష్ ఉంటుంది ఫ్రెండ్స్. మేము పోయి మనం అయితే దర్శనం చేసుకున్నాం. చూడ ఫ్రెండ్స్, ఇదే మన కొమరవెల్లి మల్లన్న గుడి అయితే. మీరు కూడా రావాలనుకుంటే రండి ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి. మంచిగా ఉంది గుడి మాత్రం.
వారవారం గోరెనా దేవుడు దండి వారం గోరెనా మల్లన్న, వారం గోరెనా దేవుడు దండి వారం గోరెనా.
ఉంటే ఏదైనా జరుగుతుంది మంచిగా సాయి. ఆ దేవుడు అనుకోవాలనుకుంటే మంచి ఎట్లా జరుగుతుంది అది.
గుడి అయితే చాలా
లోపలికి.
ఫ్రెండ్స్ ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో అయితే తీయలేకపోయినాం మేము మల్లన్న కాడ అయితే, ఎందుకంటే పోలీస్ సార్ వాళ్ళు అయితే వద్దన్నారు, ఫోన్ అలో లేదన్నారు లోపలికి, అందుకని మేము వీడియో తీయలేకపోయినాం ఫ్రెండ్స్. ఇగో మేమైతే బొట్టు తీసుకున్నాం మల్లన్న స్వామిది. మీరు కూడా వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఇంటికి అయితే తీసుకొని పోయి మీ ఇంట్లో అందరికి పెట్టండి, అంత మంచి జరుగుతుంది ఫ్రెండ్స్.
మీరు మాకు కూడా సపోర్ట్ ఇస్తే మాకు కూడా మంచి అవుతుంది గైస్. మనమైతే ఇంకో గుడికి అయితే వెళ్దాం, రాముడి గుడి.
ఇంకొక గుడికి అయితే ఫ్రెండ్స్ ఇప్పుడే రాముడు దర్శనం కూడా అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. కిందికి అయితే వెళ్దాం, కింద ఏమేమి దేవుళ్ళు ఉన్నారు ఇంకా చూద్దాం. రాముడు శివుడు అయితే ఉన్నాడు ఫ్రెండ్స్ ఆడైతే. చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే కిందికి అయితే వెళ్దాము ఫ్రెండ్స్. మీరైతే వెనకాల కూడా షాపింగ్ అయితే చూస్తున్నా, మీరు ఏమేమి కొనుక్కోవాలి అన్నీ దొరుకుతాయి చూడండి ఫ్రెండ్స్. ఏమేమి కావాలో అన్నీ ఉంది ఇక్కడ మొత్తం షాపింగ్. అక్కడైతే మీరు బ్యాగులు అవన్నీ పెడతారు కదా ఫ్రెండ్స్.
అక్కడైతే మీకు గాజులు కూడా ఉంటాయి అన్నమాట. మీకు ప్రతి ఒక్కటి ఉంటాయి లేడీస్ బాయ్స్.
ఇంకా షాపులు చక్కగా తెరవలేరు ఫ్రెండ్స్.
ఇంకో గంట అయితే షాప్ అన్నీ ఓపెన్ అవుతాయి.
పొద్దున ఇంకొక గంట అయితే అన్నీ ఓపెన్ అయ్యి ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కొమరవెల్లి మల్లన్న కాడ అయితే దర్శనం అయితే చేసుకున్నాం. ఇప్పుడు మనమైతే కొండపోచమ్మ అయితే పోదాం. ఆడ పోయినప్పుడు ఆడ కూడా దర్శనం అయితే ఎట్లా చేసుకుంటాం మీకు అయితే చూపించేస్తాం. ఫ్రెండ్స్ మీకైతే ఒక సర్ప్రైజ్ అయితే చూపిస్తున్నా. సరిగ్గా చూడండి ఫ్రెండ్స్,
అది మా పురాణ దోస్త్ అనమాట. మీకు కూడా
మా గుండె దోస్తులు సేమ్ గుండె లాగానే ఉంది కదా ఫ్రెండ్స్, అది ఎర్రగా వాడు కూర్చుంది ఇట్లా చేయి పెట్టుకుని అదైతే గుడ్డలు అట్లనే కూర్చుంటాడు నైట్ పూట.
చిన్నదైతే వీళ్ళలాగానే ఉంది.
అందుకే నాకు సేమ్ అలాగే గుడ్డ దోస్తులు.
1 2 3 గైస్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కొమరవెల్లి మల్లన్న స్వామి కాడ అయితే దర్శనం అయితే చేసుకున్నాం. మనమైతే పొద్దున 6 గంటలకైతే దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే పొద్దున వెళ్ళినాం కదా మనం తొందరగా, ఆడ జనాలు అయితే లేరు. మనం మంచిగా దర్శనం అయితే మనకు మంచిగా అయింది. ఇప్పుడైతే మనం కొండగట్టు పోచమ్మ అక్కడికైతే పోతున్నాం. ముంగలైతే ఇంకా కొద్దిసేపు అయితే గుడి అయితే వచ్చేస్తుంది. 7 o'clock అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇగో చూసురుగా సైడ్లలో షాప్స్ ఏం ఓపెన్ లేవు ఫ్రెండ్స్. ముంగడైతే గుడి వస్తుంది, వెళ్ళిపోదాం మనం గుడి కాడికైతే. అగో చూసురుగా ఫ్రెండ్స్, రైట్ సైడ్లో అయితే మీకు గుడి అయితే కనిపిస్తుంది. ఇగో ఇదే ఫ్రెండ్స్, లోపలికి అయితే ఇప్పుడు దర్శనం అయితే చేసుకుందాం.
ఇప్పుడైతే చూసి కొండపోచమ్మ కాడికి అయితే వచ్చినాం. గుడి అయితే కనిపిస్తుంది. ఆ లోపలికి దర్శనం అయితే చేసుకున్నాం కొండపోచమ్మ కాడ.
ఫ్రెండ్స్ మనం ఇప్పుడైతే కొండగట్టు పోచమ్మ కాడ కూడా దర్శనం అయిపోయింది. అక్కడ లోపలైతే వీడియో తీయలేరు ఫ్రెండ్స్.
టిఫిన్ అయితే తీసుకున్నాం, దర్శనం అయితే తీసుకొని
ఇప్పుడైతే ఇడ్లీ, నేను ఇడ్లీ తీసుకున్నా, వాడు పూరి తీసుకుండు.
నేనైతే పూరి తీసుకున్నా ఫ్రెండ్స్.
సూపర్.
బాగుంది ఫ్రెండ్స్, పూరి అయితే మంచిది.